ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 152వ శ్లోక వివరణ. కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్టా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ. ముందుగా కళానిధి, కళలకు గని లేదా సముద్రం వంటిది అని అర్థం చెప్పుకోవచ్చు. కళ అనే పదంతో వచ్చే పూర్వనామాల్లో చెప్పిన వివిధ కళలకు గని వంటిది. ప్రసన్నమైన వెన్నెలలు విరజిమ్మే చంద్రుణ్ణి తన ముఖంగా కలిగినది కాబట్టి అమ్మవారు కళానిధి. శ్రీ విద్యకు సంబంధించినంత వరకు ముఖ్యమైన కళలు రెండు: శబ్దగ్రహణం లేక శృతి విద్య, రూపగ్రహణం లేదా క్రతు విద్య. శబ్దగ్రహణానికి అవసరమయ్యే ఉచ్చారణ, శ్రవణం అనే రెండు భాగాల్లో ఉచ్చారణకు సంబంధించిన వేదాలు, ఛందస్సు, అక్షరాలు, శబ్దాలు, అర్థాలు, ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలు, పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులు, సప్త విభక్తులు, భాషా భాగాలు. ఇక శ్రవణానికి సంబంధించిన మనన, నిధి, ధ్యాస, టీక, తాత్పర్య, భావ, విభావ, అనుభావ, సంచరీ భావాలు, ఆలంబన, ఉద్దీపన, సాత్విక భావాలు, ఇవన్నీ కూడా కళలే. ఇలాంటివన్నీ ఏకముఖానికి వస్తే ఉండే స్థాయీ భావంలో మనం ఉంటే రసస్థితిలో ఉంటాం. ఈ రసస్థితి సర్వ కళలకు ధ్యేయమైన స్థితి అన్నమాట. ఈ రసస్థితిని కలుగచేసే కళలకు అమ్మవారు నిధి లాంటిది, వివిధ కళలకు నిధి వంటిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం కావ్యకళ. నాటకాది కావ్యకళా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. కావ్యకళ అంటే సాహిత్యము ముఖ్యంగా మూడు రకాలు: వేదాలు, పురాణాలు, కావ్యాలు. ప్రభు సంహితాలు, ప్రభువు యొక్క శాసనంలాగా నిర్దేశించి చెప్పేవి వేదాలు. మిత్ర సంహితాలు, కాంత సంహితాలు, మిత్రుని వలె ధర్మాన్ని బోధించేవి పురాణాలు. స్త్రీ సాహచర్యంలాగా రమ్యంగా ఉంటూ హితబోధ చేసేవి కావ్యాలు. కవులచే వ్రాయబడినవి కావ్యాలు. పురాణాల్లో కథ, ధర్మము ప్రధానంగా ఉంటే కావ్యాలు రసప్రధానంగా ఉంటాయి. దృశ్య కావ్యాలు చూచి ఆనందించడానికి వీలైనవి నాటకాదులు. శ్రవ్య కావ్యాలు విని లేదా చదివి ఆనందించేందుకు వీలైనవి. ఇవి మళ్ళీ పద్యకావ్యాలు, గద్యకావ్యాలు, పద్యము గద్యము కలిసిన చంపు కావ్యాలు, ఇలా అనేక రకాలున్నాయి.
ఈ కావ్యాలన్నీ కవుల చేత వ్రాయబడతాయి. కవిత్వం అనేది ఒక కళ. చతుషష్టి కళలు ఆ పరమేశ్వరి రూపమే. కవిత్వం కూడా ఆ కళల్లో ఒకటి. అందుచేత పరమేశ్వరి కళారూపమైనట్లే కావ్యరూపం కూడా. కాబట్టే కావ్యకళ అనబడుతోంది పరమేశ్వరి. రామాయణాది ఇతిహాసాలు, అభిజ్ఞాన శాకుంతలం మొదలగు నాటకాలు, రఘువంశాది గ్రంథాలు కావ్యాల క్రిందికే వస్తాయి. వీటి కళాస్వరూపం కూడా అమ్మవారే. అందుకే అమ్మవారు కావ్యాలోప వినోదిని అని ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నాం ఈ నామం గురించి. రమణీయార్థ ప్రతిపాదక శబ్దంలో ఏ గ్రంథమైనా కావ్యం క్రిందికే వస్తుంది అని జగన్నాథ పండితులు అంటారు. ప్రాతిపాదకంగా ఉంటాయి కాబట్టి వీటిని చదువుతున్నప్పుడు కళాత్మకంగానే ఆనందించవచ్చు. ఈ ఆనందాన్ని కలిగించేది కాబట్టి అమ్మవారు కావ్యకళ, కావ్యకళా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం రసజ్ఞ, అంటే నవరసాలు తెలిసినది అని అర్థం వస్తుంది. శృంగారాది నవరసాలచే తెలియబడు చైతన్య స్వరూపిణి. నవరసాలు అంటే శృంగారం, హాస్యం, రౌద్రం, అద్భుతం, భయానకం, వీరం, కరుణ, బీభత్సం, శాంతం. శ్రీచక్రంలోని 9 ఆవరణాల్లోనూ ఇవి ఉంటాయంట. ఏవి? నవరసాలు. ప్రపంచంలోని అన్ని పదార్థాల్లోనూ ఉన్న రససార రూపంలో తెలియబడినది, రసేంద్రియ స్వరూపమైనది. రసము అంటే ఆనందం, ఆనంద స్వరూపమైనది. బ్రహ్మానంద స్వరూపిణి కాబట్టి పరమేశ్వరి రసజ్ఞ అనబడుతోంది. పరబ్రహ్మ రసస్వరూపుడు కాబట్టి అమ్మవారు పరబ్రహ్మ జ్ఞానం కలది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. కావ్యాల్లో రసపోషణ ప్రధానమైంది. రసజ్ఞానం లేకపోతే ఎటువంటి కావ్యమైనా చప్పగా ఉంటుంది. అమ్మవారికి నవరసాల గురించి సైద్ధాంతిక జ్ఞానమే కాదు, నవరసాలు అభినయించగల నటనా కౌశలం కూడా ఉంది. నవరసములు తెలిసినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం రససేవదిహి, అంటే నవరసాలకు నిధి వంటిది అమ్మవారు. రస అంటే పరబ్రహ్మతత్వానికి అమ్మవారు నిధి వంటిది. అమ్మ రసస్వరూపిణి. రసము సారము రెండు ఒకటే. రసలక్షణం అనేది మనలో ఉంటేనే ప్రేమ, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం అన్నీ ఉంటాయి. రసము పరబ్రహ్మ, అమ్మ ఆనంద స్వరూపిణి, ఆనంద అనుభవ స్వరూపిణి. ప్రతి విషయము అనుభవంలోకి రావడమే రసం. అది ఏ అమ్మ. అమ్మని ధ్యానిస్తూ జపిస్తూ ఒళ్ళు పులకరించి కళ్ళల్లో నీళ్లు వచ్చాయంటే అది ఏ అమ్మ సాక్షాత్కారం, అది ఏ రసం, అది ఏ చిత్కళ. అమ్మవారు ఎక్కడుంటే రసము, ఆమె లేకపోతే నీరసం. ఈ అనుభవాన్ని కలిగించేదే అమ్మ పరమేశ్వరి. నవరసాలకు నిధి వంటిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పుష్ట, అంటే పోషించబడినది అని అర్థం. శివాది క్షితి పర్యంతం 36 తత్వాలతో కూడిన శరీరం కలది కాబట్టి పుష్ట అనబడుతోంది. రససేవధి కావడం చేత పుష్ట అనబడుతున్నది. అమ్మవారు పుష్ట అంటే భౌతికంగా కనపడే పంచభూతాత్మకమైన దేహం, ఇంద్రియాలు, ధాతువులు, అభిప్రాయాలు, అనుభూతి, ఆనందం ఇలా అన్నింటిలో నిండి ఉన్న సృష్టి స్వరూపిణి కాబట్టి అమ్మవారు పుష్ట. సృష్టిలో ఎవరికి కావలసినవి వాళ్లకు ఏర్పాటు చేసి పరిపూర్ణంగా పోషించేది కూడా కాబట్టి అమ్మవారు పుష్ట అనబడుతుంది. తర్వాతి నామం పురాతన అంటే అన్నింటికీ ముందు ఉన్నది అని. సృష్టి ప్రారంభానికి ముందు నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు అయిన పరబ్రహ్మ ఒక్కడే ఉన్నాడు. లోకాలను, లోకపాలకులను కూడా సృష్టించింది ఆయనే. అతడే పరమేశ్వరుడు. ఈ రకంగా సృష్టికి ముందు నుంచి ఉన్నది కాబట్టి అమ్మవారు పురాతన అనబడుతుంది. దేశ కాలమానాలు లేవు, కాలస్వరూపమే ఆమె. ఈ సృష్టి వ్యక్తమవడానికి వెనుక నేపథ్యం అయ్యవారు. సినిమాల్లో బొమ్మలు అమ్మవారైతే ఆ బొమ్మలు పడే తెర అయ్యవారు అన్నట్లనమాట. అయితే అయ్యవారిలోంచి అమ్మవారు వస్తూ పోతూ ఉంటుంది కాబట్టి అయ్యవారు అమ్మవారు అని వేర్వేరుగా చెప్పాల్సి వచ్చింది. కానీ లేకపోతే నిజానికి ఇద్దరూ ఒకటే. వీళ్ళిద్దరికీ ముందెవరూ లేరు. వీళ్లలో ఒకరు ముందు ఒకరు వెనుక అని కూడా చెప్పలేం. ఇద్దరూ ఆది నుండి కలిసి ఉన్నారని గీతలో కూడా చెప్పబడింది. కాబట్టి అమ్మవారు అన్నింటికన్నా ముందు ఉంటున్నది అని అర్థం అన్నమాట. ఈ సృష్టి ఎప్పటి నుండి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఈ ప్రశ్న వేసేవాడు పుట్టిన తర్వాతనే ఈ ప్రశ్న పుట్టింది. కానీ ఈ సృష్టి మాత్రము ఈ ప్రశ్న వేసేవాడు పుట్టక ముందు నుండే ఉంది. అన్నింటికన్నా ముందు ఉండునది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం పూజ్య అంటే పూజింపతగినది, దేవతాదులందరి చేత పూజింపబడినది, సృష్టికంతటికీ మూల కారణమైన అమ్మ పరమేశ్వరి. నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు పరబ్రహ్మ. అతన్ని మోక్షవాదులు మాత్రమే అర్చిస్తారు. ఐహికవాదులు సగుణ బ్రహ్మను ఆరాధిస్తారు. అదే పరమేశ్వరి. అందుచేత అందరికీ పూజనీయురాయలు అవుతున్నదన్నమాట. జగత్తంతా పరమేశ్వరీమయమే. ఈ మాట ఎన్నోసార్లు చెప్పుకున్నాం కూడా. అందరి దేవతల రూపము ఆమె. దేనిని, ఎవరిని, ఎక్కడ, ఎప్పుడు చూసినా పూజ్యభావం కలిగితే అమ్మవారిని పూజించినట్లే అట. ఈ నామం కూడా నామపారాయణ ప్రీతానామం లాంటిదే. కాబట్టి సర్వదేవతల్లోనూ శ్రేష్ఠురాలైన పరమేశ్వరి పూజ్య అనబడుతోంది. తర్వాతి నామం పుష్కర అంటే పోషించు స్వభావం కలది.
విశాఖ యందు సూర్యుడు, కృత్తిక యందు చంద్రుడు ఉండే కాలం పుష్కర యోగం అంటారు. ఈ యోగము అతి దుర్లభం. పరమేశ్వరి ఈ యోగ కాలస్వరూపిణి కాబట్టి పుష్కర అనబడుతోంది. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరం అనబడుతోంది. పుష్కరం అనే పేరు గల ఒక దివ్య తీర్థ రూపంగా చెల్లునది అని మరో అర్థం కూడా చెప్పవచ్చు. ముహూర్తములందు లగ్నాల లెక్కల్లో అత్యుత్తమ కాలావధిని పుష్కర లగ్నం అంటారు. అటువంటి పుష్కర కాలస్వరూపిణి అని ఇంకొక అర్థం కూడా. బృహస్పతి రాశి చక్రాన్ని 12 సంవత్సరాల్లో చుట్టి వస్తాడు. ఈ దేవగురువుకు సంబంధించిన ఈ బృహస్పతి గ్రహ పరిభ్రమణ కాలాన్ని పుష్కర కాలం అంటారు. ఈ పుష్కర కాల రూపంలో ఉండినది అని మరో అర్థం. పుష్కర అంటే మెట్ట తామర పువ్వు అని కూడా చెప్పవచ్చు. ఈ మెట్ట తామర అతి త్వరగా పిలకలు వేసుకుంటూ పెరుగుతూ చుట్టుప్రక్కలకు వ్యాపిస్తూ ఉంటుంది. సరిగ్గా సృష్టి ప్రక్రియ కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లు పుష్కర యోగం లాంటిది ఇంకా కొన్ని అలభ్య యోగాలు ఉన్నాయి. ఈ అలభ్య యోగాలు దొరికితే తప్పక వినియోగించుకోవాలట. ఉదాహరణ, సప్తమి ఆదివారం వస్తే గొప్ప యోగమట. చవితి మంగళవారం వస్తే అది కూడా ఒక యోగమట. చతుర్దశి మంగళవారం వస్తే అత్యద్భుత యోగం అని చెప్తున్నారు. అంగారక చతుర్దశిని ఈ యోగములు వస్తే భగవతారాధన చేసుకోవాలని చెప్తున్నారు. ఇవి చేస్తే మనకు కావలసిన శక్తి వస్తుంది. నవమి శుక్రవారం వస్తే అది కూడా ఒక యోగం అని చెప్తున్నారు. ఇవన్నీ శాస్త్రములు చెప్పినటువంటి అలభ్య యోగాలు. ఇలాంటి అలభ్య యోగాలను పుష్కరిణి అంటారు. పుష్కరం అంటే తీర్థం. అమ్మ తీర్థస్వరూపిణి కదా, మనల్ని పవిత్రం చేసే తల్లి. ఇటువంటి సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిని పుష్కర అన్నారు. ఈ విధంగా అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. తర్వాతి నామము పుష్కరేక్షణ. పోషణాత్మకమైన పుష్టికరమైన చూపులు కలది. అమ్మవారి కళ్ళు పద్మముల వంటి నేత్రములు కలది. తన కళ్ళతోనే మనల్ని పుష్కలంగా పోషించే తల్లి కూడా. అమ్మ చూపు మన మీద పడితే మనకు ఏదీ కావాలని అనిపించదు. అమ్మ చూపే జ్ఞానము, జ్ఞానం లభిస్తే పరిపూర్ణలమైపోతాం. అమ్మ కామాక్షి తన చూపులతో చూస్తే చాలు, మనకు కావలసింది పుష్కలంగా దొరుకుతుంది. అందరినీ పోషించడం పుష్కర, పోషించి గమనించేదానికి పుష్కరేక్షణ, విశ్వాన్ని గమనించేటప్పుడు విశాలాక్షి, ఎవరికి ఏమి కావాలో ఇచ్చేది అన్నపూర్ణ. పుష్టికరమైన లక్షణాన్ని అమ్మవారు తన కన్నుల్లో ప్రసరింపచేస్తుంది. అప్పుడప్పుడు మన ద్వారా కూడా అమ్మవారు ఈ రకమైన చూపులు కలగచేసి ఇతరులపై ప్రసరింపచేస్తుందన్నమాట. అంటే మనుషులందరి ద్వారా కూడా అమ్మవారు ప్రసరింపచేయగలరు తన దృష్టిని. మన ద్వారా కూడానా అని ఎవరు ఆశ్చర్యపడక్కర్లేదు. అందరినీ అమ్మవారు ఉపయోగించుకోవచ్చు. మధ్యలో మనం భయపడడం, బిడియపడడం అనవసరం.
అన్ని ప్లగ్ల ద్వారా విద్యుత్తు ప్రసరించడానికి అవకాశం ఉంది. అందులో ఏదైనా ఒక ప్లగ్గు నేను క్షుద్రుణ్ణి, నా ద్వారా విద్యుత్తు ప్రసరించడమేంటి అని అనుకుంటే ఎలా అర్థం లేదో, అలాగే మనిషి అయినా నా ద్వారా అమ్మవారు ప్రసరించగలదా అని అనుకున్నా కూడా అంతే అర్థం లేదు. పోషణాత్మకమైన పుష్టికరమైన చూపులు కలది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.